అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ఎండి సార్ ఎప్పుడు రిలీజ్ అవుతారు, నెక్స్ట్ హియరింగ్ ఎప్పుడు, మనకు అమౌంట్ అనేది వస్తుందా రాదా అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఒక కొత్త విషయం అనేది తెలిసింది. ఆ విషయాన్ని మన పీపుల్స్తో షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తమిళ అనేది రాదు కదా. నాకు కొంచెం తమిళనాడుకి నేరుగా ఉండడం వల్ల, నాకు కొంచెం తమిళ రావడం వల్ల మీకు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. విషయం ఎప్పుడు ఎండి సార్ బయట వస్తారు, ఎప్పుడు మనకు బెయిల్ వస్తుందంటే, అందిన న్యూస్ ఏమిటంటే August పదహైదవ తేదీలోపు ఎండి సార్ అనేది బయట అనేది వస్తారనేసి తెలిసింది. హీరింగ్ అనేది మోస్ట్లీ ఫిఫ్త్ అనేది తెలుస్తూ ఉంది. ఐదో తేదీ ఐదో తేదీ మిస్ అయితే ఫిఫ్టీన్త్ లోపల అనేది బయట వస్తారు. ఆ తర్వాత పేమెంట్ విషయం అనేది వేస్తారనేసి మనకు న్యూస్ అందింది. కంపల్సరీగా పేమెంట్ వేస్తాము వేస్తాము వేస్తామని ఎండి సార్ మరి చెప్పి పంపిస్తున్నారంట. ఎవరిని భయపడొద్దండి, ధైర్యంగా ఉండమని చెప్పండి, కంపల్సరీ పేమెంట్ ప్రతి ఒక్కరికి వేస్తాము అనేసిందంట. అందులోనూ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం అంటే, ఎవరైతే లాస్ట్ ఫిబ్రవరిలో ఐడి వేశారో ఫస్ట్ వాళ్ళకే పేమెంట్ అనేది వేస్తారనేసి ఎండి సార్ చెప్పారంట. వాళ్ళకి వేసిన తర్వాతే తర్వాత మిగతా వాళ్ళకి వేస్తారంట, సీఎం ప్లాన్లో ఉండేవాళ్ళు. కాబట్టి ఎవరు భయపడకండి, ధైర్యంగా ఉండండి. కంపల్సరీగా మన అమౌంట్ మనకు వస్తుంది. myv three ads అంటే హ్యాపీగా రన్ అవుతుంది, మనందరూ కూడా సంతోషంగా ఉంటుంది. కావున ఈ యొక్క వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. మన యొక్క ఎండి సార్ త్వరగా బయటకు రావాలనేసి ప్రార్థన చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో న్యూస్ అందిన వెంటనే మీకు తెలియపరుస్తాను. జై హింద్.